రానున్న మెగా ఆక్షన్లో ఢిల్లీ క్యాపిటల్ ఈసారి ప్లేయర్స్ గురించి గట్టిగానే ప్రయత్నిస్తుంది. అయితే రిషబ్ పంత్ ఈసారి మెగా ఆక్షన్లో అతడు సీఎస్కేకు వెళ్తున్నాడని వచ్చిన వార్తలు ఢిల్లీ క్యాపిటల్ కొట్టిపారేసింది. అతన్ని తన రిటెన్షన్ ప్లేయర్లో ఫస్ట్ ప్లేయర్గా తీసుకుంటామని చెప్పేసింది. బంగ్లాదేశ్పై అద్భుత సెంచరీతో సూపర్ ఫామ్లో ఉన్న పంత్ ఢిల్లీ క్యాపిటల్ దృష్టి పెట్టింది. అతను డిమాండ్ చేసిన శాలరీ బట్టి అతని శాలరీ అతనికి ఇస్తున్నట్టు తెలియజేసింది. అయితే పంత్ ఫ్యూచర్లో ఇండియా కెప్టెన్ అయ్యే అవకాశం ఉంది. 10 సంవత్సరాల పాటు అతడు ఐపీఎల్ ఆడే అవకాశం ఉంది. ఫ్యూచర్లో దృష్టి పెట్టుకొని ఐపీఎల్లో ఢిల్లీ క్యాపిటల్ ఎట్టి పరిస్థితుల్లో పంత్ను విడిచిపెట్టేది లేదని తేల్చి చెప్పేసింది. ఐపీఎల్ రిటెన్షన్లో ఐదుగురు ప్లేయర్ను తీసుకునే అవకాశం వస్తే ఢిల్లీ క్యాపిటల్స్ మిగతా ప్లేయర్స్ అయిన అక్షర, కుల్దీప్, ఆస్ట్రేలియా సంచలన బ్యాటర్ అయిన Jack Fraser McGurk, South Africa dynamic star అయిన ట్రిస్టన్ స్టబ్స్ను తీసుకునే అవకాశం ఉంది. వీళ్ళ ఏజ్ కూడా తక్కువ కాబట్టి ఫ్యూచర్లో ఢిల్లీ క్యాపిటల్ వీళ్ళు బలంగా మారనున్నారు. అలాగే కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ ఇండియా టీంలో వీరు కీలక ఆటగాళ్ళు. ఈసారి ఆక్షన్లో మంచి ప్లేయర్స్ గురించి వెయిట్ చేస్తున్నట్టు ఢిల్లీ క్యాపిటల్ తెలియజేసింది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.